తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Pastor Pagadala Praveen కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఒక్కొక్కడిగా పగడాల ప్రవీణ్ సీసీ ఫుటేజ్లు బయటపడుతూ ఉండగా వాటిపై కూడా పలువురు పగడాల ప్రవీణ్ అభిమానులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆయనలా ఓ వ్యక్తిని క్రియేట్ చేసి వైన్ షాపులకు పంపించి వైరల్ చేస్తున్నారంటూ అభిప్రాయపడుతున్నారు. విజయవాడలో కూడా పగడాల ప్రవీణ్లా సీన్ క్రియేట్ చేశారంటూ వారు వాదించడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. విజయవాడలో ప్రవీణ్తో మాట్లాడిన ప్రత్యక్ష సాక్షికి కూడా ఇప్పుడు తలనొప్పులొచ్చాయి. గత నెల 24న సాయంత్రం 5:20 రామవరప్పాడు రింగుకు కొద్ది దూరంలో బైక్ ఆపి పక్కనే రోడ్డు పక్కన ప్రవీణ్ కూర్చున్నారు. అప్పటికే ఆయన ప్రమాదానికి గురై ఉండడం, బండి హెడ్లైట్ పగిలిపోవడం, తీవ్ర అలసటకు గురవ్వడంతో ప్రవీణ్ను స్థానిక ట్రాఫిక్ ఎస్ఐ గమనించి మంచినీరిచ్చి పక్కనున్న పార్కులో కూర్చోపెట్టారు. సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు అక్కడి పార్కులో విశ్రాంతి తీసుకున్నారు. అనంతరం ఎస్ఐ టీ తెప్పించి ఇచ్చారు. టీ షాపులో ఉండే యువకుడు ప్రవీణ్ హెడ్లైట్ పగిలిపోవడంతో దాన్ని కట్టేందుకు ప్రయత్నించాడు. కానీ అది సాధ్యం కాలేదు. తర్వాత తన బైక్పై రామవరప్పాడు రింగు మీదుగా ప్రవీణ్ వెళ్లిపోయారు. ఈ విషయం 2 రోజుల కిందట వెలుగులోకి రావడంతో టీ షాపు యువకుడితో పాటు ప్రవీణ్కు మంచినీరు ఇచ్చి పార్కులో కూర్చోపెట్టిన ఎస్ఐ వివరణ తీసుకునేందుకు మీడియా సంస్థలు పోటీ పడ్డాయి. వారు చెప్పిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో ఆ టీ షాపు యువకుడికి కొత్త తలనొప్పులొచ్చాయి. దుకాణం వద్దకు కొందరు పగడాల ప్రవీణ్ అభిమానులు క్రైస్తవులొచ్చి ఏం జరిగింది, ఎందుకలా చెప్తున్నావు, అసలు ఆయన ప్రవీణేనా, నువ్వు ఎలా చెప్తావంటూ వాదిస్తున్నారు. ఈ మేరకు దానికి సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. ప్రవీణ్కు సంబంధించి తప్పుడు సమాచారం ఇవ్వొద్దని ఆ యువకుడితో వారు చెప్తూ ఉండగా తాను ఉన్నదున్నట్టుగా చెప్పానని ఆయన వివరణ ఇస్తున్నాడు. తాను అక్కడికి వచ్చిన వ్యక్తి కోసం మాత్రమే చెప్పానని, తనకు ఆయన పగడాల ప్రవీణ్ అని ముందు తెలియదని వార్తల్లో చూశాక అర్థమైందని చెప్తున్నాడు. అయితే ప్రత్యక్ష సాక్షిగా తాను చెప్పిన విషయాలను వెల్లడించడంతో తనకు కొత్త ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆ యువకుడు వాపోతున్నాడు.
తమ్ముడు కొడుకున్నారు చూసింది ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
ఎస్ఐ గారే తీసుకొచ్చారన్న.
ఎస్ఐ గారు అంటే హెల్మెట్ తో
ఎస్ఐ గారు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వచ్చారు.
ఈయన గెలిచారు.
ఇద్దరు కలిసి వచ్చారు. పక్క పక్క నుంచి ఒక ఫ్రెండ్స్ వస్తారు చూసావా, అలాగే వచ్చారు.
ఓకే,
ఏ బాబు టీ అన్నారు. అప్పుడు డబ్బులు కస్టమర్ అయితే నేను డబ్బులు అడుగుతా, ఎస్ఐ గారు వచ్చారు కాబట్టి నేను డబ్బులు అడగలేదు, నీళ్ళకి కూడా డబ్బులు అడగలేదు.
అదేలే.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాడు మళ్ళీ.
ఓకే,
పిలిచి నేను దారం ఉంది అంటే దారం తీసుకువచ్చా. బుల్లెట్ బండికి ఊడింది, నేను బిగించాను, దారం కట్టాను. బుల్లెట్ బండికి ఉంటుంది ఆల్రెడీ దారం, ఒకవేళ కట్టి బిర్రుగా కట్టాను, ముడేశాను.
నువ్వు ఆయన ఫేస్ ఏమన్నా హెల్మెట్ తీయడం అప్పుడు చూసావా?
హెల్మెట్ అసలు తీయలేదు, మాస్క్ మాత్రమే తీశాడు. అది ఇద్దరు కూర్చున్నారు.
మాస్క్ ఉన్నప్పుడు ఆ ఫోటో చూపించావు ఒకసారి అన్నా.
నేను హెల్మెట్ కట్టేటప్పుడు ఇక్కడే కూర్చున్నాడు, ఆడికి ఇలా కూర్చున్నాడు, ఇలాగే కూర్చుని బుల్లెట్ బండి ఎక్కడ ఉంది, నేను కూర్చున్నాను.
ప్రవీణ్ అన్న ఫోటో చూపించు, ఫోటో చూపించు ఒకసారి. మాస్క్ తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు?
అంతమంది కస్టమర్లు వస్తూ ఉంటారు. నేను particular ఇప్పుడు పర్టికులర్ గా నేను ఎలా గుర్తుపెట్టుకున్నాను?
సరే సరే, okay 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 okay, వాస్తవమే వాస్తవమే వాస్తవమే. అయితే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ 3 గంటలు అని చెప్తున్న టైంలో ఎక్కడా కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం దొరకలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ మాస్క్ అన్న పక్కా ప్రీ ప్లాన్
ఏనైనా అంతే.
అన్న హెల్మెట్ ఎలా ఉంటుందంటే హెల్మెట్ అంటే అలా ఉంటుంది బ్రదర్, ఒక నిమిషం ఆగవా?
అన్న. హెల్మెట్ మాస్క్ ని బాగా కవర్ చేశారు.
అలా ఉంటుంది హెల్మెట్, అలా ఉంటుంది హెల్మెట్ ఓపెన్
అదే అదే పోన్లే,
అక్కడ పెట్టుకున్నదేమో జావా, ఇక్కడేమో వేరేది పెట్టుకున్నారన్న.
చేసింది.
ఎగ్జాంపుల్ చెప్తున్నాడు.
ఏమంటే
ఎగ్జాంపుల్ చూపిస్తున్నా బ్రో నీకు,
అంటే హెల్మెట్ మాస్క్
ఒక విషయం చెప్పనండి,
అలా ఉంటుందని చెప్తున్నా.
తీయకుండా జాగ్రత్త పడ్డారు.
మాస్క్ పెట్టుకున్నారు.
ఆయనకి వెళ్ళాలనుకుంటే ఇక్కడ కే వాట్లో ఉంది, చక్కగా కే వాట్లోకి వెళ్ళిపోతాడు. ఆయనకున్నంత స్థితి 15 మంది ఉన్నారు. నేను 2010 సంవత్సరాల 11 సంవత్సరాల క్రితం 10 సంవత్సరాలు వెళ్ళినప్పుడు 19 మంది పిల్లల్ని పోషిస్తున్నాడు ఆయన.
తమ్ముడు ఎవరన్నా కనుక వస్తే పక్కా చెప్పు, ఆయన ఏమి డ్రింక్ చేయలేదు పక్కా చెప్పు.
డ్రింక్ చేయలేదు బ్రదర్, డ్రింక్ చేయలేదు.
19 మంది.
డ్రింక్ చేసింది నేను ఎందుకు చెప్తాను?
ఇది
నేను చర్చికి వెళ్తాను, నేను చర్చికి వెళ్తాను.
నువ్వన్నావని కాదు, దాన్ని ట్రోల్ చేస్తున్నారు, నిన్నే పెడుతున్నారు అందరూ, నిన్ను యూజ్ చేసుకుంటున్నారు అందరూ.
తమ్ముడు నేనేమంటున్నానంటే నిన్ను అన్నాను, మేమేం అడుగుతున్నామంటే ఆయన ముఖం ఏమన్నా చూసావా అని ఫోటో చూపిస్తున్నాం అంతే.
అన్న వందల మంది షాప్ దగ్గరకు వస్తాను, నేను ఎట్లా పర్టికులర్ గుర్తు పెట్టుకున్నా చెప్పండి.
ఓకే,
ఒకటి మీసాలు లేవండి,
ఆయనకే గడ్డం మీసం లేదన్నాడు అంతేగాని ఫేస్.
అదే అన్న హెల్మెట్ మాస్క్ పెట్టి వాడెవడో బాగా క్రియేట్ చేశాడు, మిస్లీడింగ్ చేయడం కోసం క్రియేట్ చేశారు.
మీసాలు కట్టాలి, టీ దగ్గర నీళ్ళు ఇచ్చాను మొహం అది రోజు చేస్తారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏం చేస్తాం దానికి మనం?
అదేలే, వచ్చిన వాడు ఆయన కాదు, ఆయన లాగా డ్రామా చేశాడు, స్కిట్ వేశారు.
అది
పోలీసు వాళ్ళకి ఇవ్వకుండా వాడంతటి వాడే క్రియేట్ చేశాడు. అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా.
ఇదిగో ఇప్పుడు వీళ్ళు గాని ఎస్ఐ గారు గాని ఏం తప్పు చెప్పలా, నీరసంగానే ఉన్నారని చెప్పాడు. చెప్పిందంతా మధ్య
మీకు ఇంకా క్లారిటీ కావాలంటే
అదేలే,
వస్తునే.
ఒకటి బుల్లెట్ బండి ఉంది చూసారా?
నిన్ను యూజ్ చేసుకొని.
బుల్లెట్ బండి హెడ్ కి పక్కన చిన్న స్క్రూ ఉంటది, కొంచెం ఓపెన్ చేసి దానికి వైట్ గా నేను కట్టిన బిర్రుగా అది ఒకసారి చూడండి.
ఓకే, అదే నమ్ముతున్నావు, నువ్వు చెప్పిందంతా కరెక్టే, నువ్వు చెప్పిందంతా కరెక్టే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూజ్ చేసుకొని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తున్నా, నిన్ను యూజ్ చేసుకుంటున్నాడు యూట్యూబ్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళందరూ.
వాడు తాగుబోతాడేమో కానీ పాస్టర్ గారు అయితే కాదండి, పాస్టర్ గారు కాదండి, తాగలేదు,
రైట్,
అన్న, ఆయన
తాగలేదు.
అదేలే, పాస్టర్ గారు కాదు,
పాస్టర్ గారు అయితే కాదు, పాస్టర్ గారు అలా ఉండరు. ఆయన దుస్తులు ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు. ఆయన హైట్ వెయిట్ కాదు, ఇది క్రియేట్ చేశారు.
ఆయనలాగా క్రియేట్ చేశారు, ఆయనలాగా.
అది పాస్టర్ గారు అయితే కాదు.
ప్రస్తుతం కేసు విచారణ వేగవంతంగా జరుగుతోంది. పోలీసులు కీలక ఆధారాలు సేకరిస్తున్నారు. త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలను వెల్లడించే అవకాశం ఉంది.